పొన్నగంటి కూర మామిడికాయ కాంబినేషన్తో పప్పు. దీనికి కావాల్సినవి పొన్నగంటి కూర 2 కట్టలు. ఇవి ఆకులుగా ఇలా విడదీసుకోవాలి, ఆకులన్నీ ఒలుచుకోవాలి, కాడ వేయకూడదు, ఆకులు ఒలుచుకోవాలి. ఒక చిన్న మామిడికాయని ముక్కలు చేసుకోవాలి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి పులుపుకి సరిపడా. పెసరపప్పు మనకు కావలసినంత అవసరాన్ని బట్టి తీసుకోవాలి. నేను చిన్న కప్పుడు తీసుకున్నాను, అందుకని 2 కట్టలు పొన్నగంటి కూర సరిపోతుంది. ఒక 2 పచ్చిమిరపకాయలు. ముందుగా పెసరపప్పుని మనం ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టి ఉడికించుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఉడికించుకోవచ్చు. పప్పు ఉడికేలాగా మామిడికాయ ముక్కలు పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పప్పుకి పోపు వేసుకోవాలి. పోపుకి 1 స్పూన్ నూనె, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు, ఒక మిరపకాయ, కొద్దిగా ఇంగువ. ఇంగువ వాసనతోనే బాగుంటుంది పప్పు అంతా, మంచి వాసన వస్తుంది గుమగుమలాడుతూ. పోపు వేగింది. ఇప్పుడు ఈ పోపులో మనం పొన్నగంటి కూర క్లీన్ చేసుకున్నది బాగా ఇది వేసుకుని పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పొన్నగంటి కూర. పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. బాగా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. మామిడికాయ పేస్ట్ కూడా ముక్కలు పేస్ట్ చేసాను. ఈ పేస్ట్ని కూడా వేసేసుకుని మగ్గించేసుకోవాలి. పొన్నగంటి కూర మగ్గింది, బాగా పచ్చివాసన పోయేలాగా. ఇందులో ఉడికించుకున్న పప్పు, పెసరపప్పు మిక్స్ చేసుకోవాలి.
తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కారం కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పలచగా ఉండాలి అంటే పప్పు మరీ గట్టిగా ఉంటే బాగుండదు కదా, కొద్దిగా పలచగా ఉండాలంటే కొద్దిగా వాటర్ పోసుకుని కొద్దిగా మిక్స్ చేసుకుని ఇలాగా ఉడికిచ్చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది ఈ పప్పు మామిడికాయతో పొన్నగంటి కూర. కళ్ళకు కూడా చాలా మంచిది. తొందరగా ఇప్పుడు ఇవాళ రేపు పిల్లలకి పెద్దలకి అందరికీ కళ్ళద్దాలు అవి కళ్ళజోళ్ళు పెట్టుకుంటున్నారు కదా, ఆ కళ్ళజోళ్ళకి కొద్దిగా దూరంగా ఉండొచ్చు, మనం వాడకం తగ్గించుకోవచ్చు. ఈ పొన్నగంటి కూర మనం వాడుకుంటూ ఉంటే. పప్పు రెడీ అయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
పొన్నగంటి కూర పప్పు రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది ఇది. ఇంగు వాసనతో గుమగుమలాడుతూ వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.